ఆ?
మా సంచిలో కూడా ఇస్తారు, తీస్తే ఒకటన్నా యాభై ఉంటే అప్పుడు
అది నాకు సంబంధం లేదు. నాకు ఇరవై నాలుగు ఇవ్వాలి కదా, నువ్వు ఇరవై రెండు ఎందుకు ఇస్తున్నావు?
ఎక్కడన్నా వస్తుంది.
ఆ?
వేరే షాప్ లో తీసుకోవాలా?
నేను వేరే దగ్గర తీసుకోను, నీకు అడుగుతా, నువ్వు చెప్పు.
ఆ, సరే చెప్పు.
చెప్పు, ఎందుకు ఇరవై రెండు పోస్తున్నావు?
మాకు సంచులలో తక్కువ వస్తుంది.
ఆ?
మాకు సంచులలో తక్కువ వస్తుంది.
సంచిలో తక్కువ వచ్చి నాకేం సంబంధం అది?
మరి ఏ గవర్నమెంట్
ఇరవై నాలుగు ఆ, ఇరవై నాలుగు కిలోలు నాకు ఇయ్యాలి ఇయ్యమని చెప్పి కార్డు ఇచ్చున్నది.
ఆ.
నువ్వు ఇరవై రెండు ఇస్తాను ఇచ్చేసి ఎట్లా చెప్తావు?
నేను ఇవ్వలేదు, గవర్నమెంట్ అది. నాకు కూడా యాభై సంచులైనా ఇస్తారు.
గవర్నమెంట్ నాకు సంబంధం లేదు, అది నువ్వు చూసుకో.
అది ఎందుకు గవర్నమెంటే కదా నీకు ఇచ్చేది.
అది- అది నువ్వు చూసుకో.
నేను ఎట్లా చూసుకుంటాను?
అది నువ్వు చూసుకో.
వాళ్ళు పంపించాక నేను ఇస్తాను.
ఆ, కాదు, రెండు రెండు కిలోలు నువ్వు ఇరవై నాలుగు కిలోలు రెండు రెండు కిలోలు తక్కువ పోస్తున్నావు అంటే అది ఎంతవరకు కరెక్ట్?
అన్న, మీరు సంవత్సరానికి ఇన్ని సంవత్సరాలు ఎక్కడ చూసుకుంటారో నాకు తెలియదు, ఎక్కడైనా అట్లనే ఉంటుంది.
లేలే, నువ్వు చెప్పు చెప్పు, ఇట్లా ఇస్తాను రా, ఇట్లా ఇమ్మని చెప్పిరా?
ఎందుకు తీస్తున్నావయ్యా వీడియో?
లేలే, నువ్వు చెప్పు, నేను చెప్ చెప్తాను.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏమన్నా ఇదిందా?
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ప్రతి డీలర్ దగ్గర అదే కదా మరి.
టెన్షన్ ఏం కాదు.
ఆ?
మా సంచిలో కూడా ఇస్తారు, తీస్తే ఒకటన్నా యాభై ఉంటే అప్పుడు
అది నాకు సంబంధం లేదు. నాకు ఇరవై నాలుగు ఇవ్వాలి కదా, నువ్వు ఇరవై రెండు ఎందుకు ఇస్తున్నావు?
ఎక్కడన్నా వస్తుంది.
ఆ?
వేరే షాప్ లో తీసుకోవాలా?
నేను వేరే దగ్గర తీసుకోను, నీకు అడుగుతా, నువ్వు చెప్పు.
ఆ, సరే చెప్పు.
చెప్పు, ఎందుకు ఇరవై రెండు పోస్తున్నావు?
మాకు సంచులలో తక్కువ వస్తుంది.
ఆ?
మాకు సంచులలో తక్కువ వస్తుంది.
సంచిలో తక్కువ వచ్చి నాకేం సంబంధం అది?
మరి ఏ గవర్నమెంట్
ఇరవై నాలుగు ఆ, ఇరవై నాలుగు కిలోలు నాకు ఇయ్యాలి ఇయ్యమని చెప్పి కార్డు ఇచ్చున్నది.
ఆ.
నువ్వు ఇరవై రెండు ఇస్తాను ఇచ్చేసి ఎట్లా చెప్తావు?
నేను ఇవ్వలేదు, గవర్నమెంట్ అది. నాకు కూడా యాభై సంచులైనా ఇస్తారు.
గవర్నమెంట్ నాకు సంబంధం లేదు, అది నువ్వు చూసుకో.
అది ఎందుకు గవర్నమెంటే కదా నీకు ఇచ్చేది.
అది- అది నువ్వు చూసుకో.
నేను ఎట్లా చూసుకుంటాను?
అది నువ్వు చూసుకో.
వాళ్ళు పంపించాక నేను ఇస్తాను.
ఆ, కాదు, రెండు రెండు కిలోలు నువ్వు ఇరవై నాలుగు కిలోలు రెండు రెండు కిలోలు తక్కువ పోస్తున్నావు అంటే అది ఎంతవరకు కరెక్ట్?
అన్న, మీరు సంవత్సరానికి ఇన్ని సంవత్సరాలు ఎక్కడ చూసుకుంటారో నాకు తెలియదు, ఎక్కడైనా అట్లనే ఉంటుంది.
లేలే, నువ్వు చెప్పు చెప్పు, ఇట్లా ఇస్తాను రా, ఇట్లా ఇమ్మని చెప్పిరా?
ఎందుకు తీస్తున్నావయ్యా వీడియో?
లేలే, నువ్వు చెప్పు, నేను చెప్ చెప్తాను.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏమన్నా ఇదిందా?
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ప్రతి డీలర్ దగ్గర అదే కదా మరి.
టెన్షన్ ఏం కాదు.